Nellore court advocate bar ఎన్నికల్లో మా అసోసియేషన్ సభ్యులు పోటీలో దూసుకుపోతున్నారు. సభ్యులు నామినేషన్ అనంతరం ఇలా మాట్లాడుతూ తోటి అడ్వకేట్స్ ఓటు వేసి గెలిపించాలని, అలాగే బార్ అసోసియేషన్కు మా నిస్వార్థ సేవలు అందిస్తామని సభ్యులు తెలియజేశారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మా అసోసియేషన్ అధ్యక్షులు అయ్యప్పరెడ్డి, ఉపాధ్యక్షులు Bhaskarayya Eduru, general secretary Nagaraju Nakkala, joint secretary Lakshminarayana, librarian secretary Mujibur Rehman, మహిళా రిప్రజెంట్ రమాదేవి రామిరెడ్డి రోజారెడ్డి, మాజీ జనరల్ సెక్రటరీ, ఇతర కమిటీ సభ్యులు, మద్దతు ఇస్తున్న న్యాయవాదులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న nellore బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మా ప్యానల్ తరఫున నేను ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు పులిమి అయ్యప్పరెడ్డి. నాతో పాటే మా ప్యానల్ మా ప్యానల్ నాతో పాటే వైస్ ప్రెసిడెంట్గా ఈదూరు భాస్కర్ గారు, జనరల్ సెక్రటరీగా నక్కల నాగరాజు గారు, జాయింట్ సెక్రటరీగా కేఎల్ నారాయణరావు, స్పోర్ట్స్ సెక్రటరీగా జి చంద్రశేఖర్ నాయుడు, ట్రెజరర్గా ఆర్ శివశంకరు, లైబ్రేరియన్గా ముజ్బూర్ రెహమాను, అలాగే సీనియర్ ఈసీ మెంబర్గా చంద్రశేఖర్ గుప్తా, రమాదేవి, లేడీ రిప్రజెంటేటివ్గా రమాదేవి, సీనియర్ గంగరాజు సారిక, అలాగే జూనియర్ ఈసీ మెంబర్లుగా మహేశ్వరి, తర్వాత ముత్యాల కిరణు, వెంకటేశ్వర్లు, షమీరు, సయ్యద్ కైసీఫ్ పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్క మన nellore బార్ అసోసియేషన్ ప్రతి న్యాయవాదులకు వాళ్ళకు నా విన్నపం, నా మా ప్యానల్ని సహకరించి మాకు మాకు గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
నా పేరు ఈదురు భాస్కరయ్య. నేను మా బారు బార్కి వైస్ ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. అదేవిధంగా రాష్ట్రంలోనే nellore బార్ ఎన్నికలంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతని ఈసారి కూడా మేము అందరు కలిసికట్టుగా సాధించుకుంటాం నమ్మకం మాకున్నది. ప్రతి ఒక్క న్యాయవాది కానీ, మహిళా న్యాయవాది ఏమి, జిల్లాలో ఉన్నటువంటి న్యాయవాది మెంబర్స్ అంతా కూడా మా ప్యానల్కి సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించాలని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాను.
నా యొక్క ఉభయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు నాగరాజు ఎన్. నేను మా ప్యానల్ తరపున జనరల్ సెక్రటరీగా కంటెస్ట్ చేస్తున్నాము. మా ప్యానల్లో అయ్యప్పరెడ్డి గారు ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్నాడు. ఈదూరు భాస్కరయ్య గారు వచ్చి జా అది వైస్ ప్రెసిడెంట్గా, నేను వచ్చి జనరల్ సెక్రటరీగా, తర్వాత లక్ష్మీనారాయణ గారు వచ్చి జాయింట్ సెక్రటరీగా, తర్వాత ముజఫర్ రహిమాన్ గారు వచ్చి లైబ్రరీ సెక్రటరీగా, తర్వాత శివకుమార్ వచ్చేసి ట్రెజరర్గా చేస్తున్నాడు. శ్రీ చంద్రశేఖర్ గారు వచ్చి స్పోర్ట్స్ అండ్ కల్చరల్ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. లేడీ రిప్రజెంటేటివ్గా పి రమాదేవి గారు కంటెస్ట్ చేస్తున్నారు. చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గుప్తా సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, పి గంగాధర్ గంగరాజు జో సీనియర్ జ జనరల్ సెక్రటరీ ఈసీ మెంబర్ చేస్తున్నారు. సారికా గారు, తర్వాత జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వచ్చేవాడికి మహేశ్వరి గారు, ఉపేందర్ రెడ్డి గారు, తర్వాత వెంకటేశ్వర్లు గారు, తర్వాత షేక్ షమీర్, తర్వాత సయ్యద్ కషీఫ్, ముత్యాల కిరణ్ గారు కూడా జూనియర్ ఈసీ మెంబర్గా పనిచేస్తున్నారు.
ముత్యాల కిరణ్.
నేను మా ప్యానల్ తరఫున జనరల్ సెక్రటరీ కంటెస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ప్యానల్ అందరినీ కూడా సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని.
నా పేరు రామిరెడ్డి రోజారెడ్డి, బార్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ. ముఖ్యంగా జూన్ ఇరవయో తేదీ nellore బార్ అసోసియేషన్ సంబంధించి ఎలక్షన్లో అంటే కమిటీని ఎన్నుకునేటువంటి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో దగ్గర దగ్గరగా నా ముప్పై నలభై మంది న్యాయవాదులు కంటెస్టింగ్గా క్యాండిడేట్స్గా ఉన్నారు. ముఖ్యంగా పోయినటు కమిటీ అయినటువంటి మన ఉమామహేశ్వరరెడ్డి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జనరల్ సెక్రటరీ సుందరయ్య సహకారంతో మిగతా కమిటీ మెంబర్లు అందరూ అందరూ కలిసి కృషి చేసి బార్ అసోసియేషన్ యొక్క అభ్యున్నతికి, న్యాయవాదుల యొక్క ఆంక్షలు ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పనిచేయడం జరిగింది. అదే క్రమంలో ఈ ప్రజెంట్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అయినటువంటి మన అయ్యప్పరెడ్డి గారు ప్రెసిడెంట్గా, ఈదూరు భాస్కరయ్య గారు వైస్ ప్రెసిడెంట్గా, నక్కల నాగరాజు గారు జనరల్ సెక్రటరీగా, మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడా కలిసి మేమందరం వీళ్ళని సెలెక్ట్ చేసుకొని వీళ్ళ తరపున ప్రచారం చేస్తూ వీళ్ళ యొక్క గెలుపునికి మేము అందరం సమిష్టిగా కృషి చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో nellore బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి న్యాయవాదిని మేము అభ్యర్థించేది ఏంటంటే nellore బార్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేయడానికి కానీ, న్యాయవాదుల యొక్క ఐక్యతకి వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడేటటువంటి దిశలో ప్రయత్నాలు కానీ పోరాటాలు కానీ చేసే క్రమంలో మన ప్రజెంట్ కమిటీకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించుకొని మన యొక్క న్యాయవాదుల యొక్క అభ్యున్నతిని పాటుపడే విధంగా వాళ్ళకి సహకరించాల్సిందిగా నేను మనసా వాచ అందరినీ కోరుకుంటూ ప్రస్తుతం కంటెస్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ మా ప్యానల్లో ఉండే అభ్యర్థులందరూ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కేఎల్ నారాయణరావు జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. nellore అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న nellore బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మూడు టీములు పోటీ పడుతున్నాయి. మీరు ప్రతి ఒక్క న్యాయవాది మా మా ప్యానల్కి సహకరించి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మమ్మల్ని గెలిపించ అప్రస్తుతంగా ఉన్న న్యాయవాద సమస్యలను పరిష్కరిస్తామని, ఎప్పుడు న్యాయవాదుల సోదరులకి అందుబాటులో ఉంటామని, సదా మీ సేవలో ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తూ సెలవు.
కంటెస్ట్ చేస్తున్నాను. అందరూ మా ప్యానల్కి అత్యధిక మెజార్టీతో విసిఎస్ఆర్ ప్యానల్ సార్ ఆ, జూన్ ఇరవయో తేదీ అందరూ మా ప్యానల్కి ఓటు వేసి అత్య అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
సయ్యద్ కాషిఫ్, జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వీసీఎస్ఆర్ ప్యానెల్కి నిలబడి ఉన్నాను. దయచేసి అందరూ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ సహకరించాల్సిందిగా, ఈసారి నన్ను గెలిపించాల్సిందిగా, అలా వీసీఎస్ఆర్ ప్యానెల్ని గరిష్ట మెజారిటీతో అందరూ గెలిపించాల్సి కోరుతున్నాం. ధన్యవాదాలు.
చంద్రశేఖర్ నాయుడు, నేను ప్రస్తుత అభ్యర్థుల ప్యానల్లో స్పోర్ట్స్ అండ్ కల్చర్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. nellore న్యాయవాదులందరూ మాకు సహకరించి మా ప్యానల్ని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
నెక్స్ట్ మంత్ జూన్ ట్వంటీ ఎయిత్న మా బార్ ఎలక్షన్స్ జరుగుతుంది. మా బార్ ఎలక్షన్స్ nellore బార్ అంటేనే ఏపీలో గొప్పగా అనుకుంటాం మేము. దీంట్లో నేను కంటెస్ట్ చేయడం అనేది దట్టు మా ప్యానల్లో ఇక్కడ కంటెస్ట్ చేయడం చాలా గొప్పగా అనుకుంటున్నాను. సో ఈ ప్యానల్లో ఉండే వాళ్ళని ప్రతి ఒక్కరిని గెలిపించాలని చెప్పి nellore బార్ అసోసియేషన్ని నెక్స్ట్ ఓటర్స్ అయితే ఏ ఊర్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము కాంటాక్ట్ అవుతున్నాము. డెఫినెట్గా వాళ్ళందరూ మా ప్యానల్కి సపోర్ట్ చేసి మా ప్యానల్ని గెలిపించాలని కోరుకుంటున్నానండి. అండ్ నేను వచ్చేసి లేడీ రిప్రజెంటేటివ్గా కంటెస్ట్ చేస్తున్నానండి. ప్రెసిడెంట్గా వచ్చేసి ఐబ్రెడ్డి గారు అండ్ సెక్రటరీగా ఈదూరు బస గారు అండ్ ఆల్రెడీ మా ప్యానల్ అంతా చెప్పినారండి. So at the same time వచ్చేసి మా లేడీస్లో వచ్చేసి మహేశ్వర్ వచ్చి జూనియర్ ఈసీ మెంబర్గా, సారిక వచ్చి సీనియర్ ఈసీ మెంబర్గా, ఇంకెవరు అండ్ అలాగా ఇంకా స్పోర్ట్స్ అండ్ కల్చరల్ అండ్ ఎవ్రీథింగ్కి మాకు ప్రతి ఒక్క దానికి కూడా డెసిగ్నేషన్ ఇచ్చి ఒక ప్యానల్లో సిక్స్టీన్ మెంబర్స్ వరకు నిలబడి ఉన్నామండి. సో డెఫినెట్గా మా అనే పెట్టుకున్నాం, ఎందుకంటే మా అంటే మేము అందరిని కలుపుకుంటాము, అందరూ అందరూ కలుపుకుంటారు సార్. ఈ ఎలక్షన్స్ మూమెంట్లోనే ఇలా ఉంటుంది తప్పితే అందరూ మా దాంట్లో ఎలాంటి ఏం లేదు. సో దయచేసి అందరూ చూసి మమ్మల్ని ఓట్ చేసి గెలిపించాలనుకుంటూ thank you.